అందరికీ నా నమస్కారం. ప్రతి శనివారం నాడు మంచి ఆధ్యాత్మిక విషయాలను గురించి ముచ్చటించుకుంటూ వస్తున్నాము. ఆ క్రమంలో భాగంగా ఈ శనివారం నాడు పూసలార్ అనే మహాశివభక్తుని గురించిన విశేషాలతో మీ ముందుకు వచ్చాను. ఎనిమిదవ శతాబ్దంలో తమిళనాడులోని చెన్నై మహానగరానికి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో తిరునిండ్రవూర్ అనే గ్రామంలో పూసలార్ అనే మహాశివ భక్తుడు ఉండేవాడు. ఆ ఊరిలో ఒక శివాలయాన్ని నిర్మించాలన్న తన ప్రగాఢ ఆకాంక్షకు, ఆలోచనకు ఏ ఒక్కరూ ఎంత మాత్రం సహకరించలేదు. పైగా హేళన చేశారు. ఆలోచనలో పడ్డాడు పూసలార్. ఆ నిరాశ నిరాదరణలో నుంచి ఒక దృఢ సంకల్పం పుట్టుకుని వచ్చింది. అవును, ఎవరూ ధన సహాయం చేయలేదని నేనెందుకు కుంగిపోవాలి? నా స్వామికి నేను హృదయంలోనే గుడి కట్టుకుంటాను. ఇలా అనుకుని ఒక విప్ప చెట్టు కింద కూర్చుని కళ్ళు మూసుకున్నాడు. మూడు సంవత్సరాల పాటు తదేక ధ్యానంలో సమస్త ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేశాడు. ప్రాణ ప్రతిష్టకు, కుంభాభిషేకానికి ఒకానొక శుభముహూర్తం నిర్ణయించుకున్నాడు. అదే సమయంలో ఆనాటి పల్లవ చక్రవర్తి రాజసింహ బిరుదాంకితుడు, మహాశివ భక్తుడు అయిన రెండవ నరసింహవర్మ భారతదేశ శిల్పకళా వైభవానికే తలమానికమైన కైలాసనాథర ఆలయాన్ని కంచిలో నిర్మిస్తున్నాడు. అప్పటి వరకు గుహలలోనే ఆలయాలను నిర్మించేవారు. అయితే ఇది రాళ్లు ఇటుకలతో కట్టిన ప్రప్రథమ ఆలయం, అద్భుతమైన శిల్పకళకు ఆలవాలం. ఈ ఆలయాన్ని కూడా అదే రోజు ప్రారంభించాలనుకున్నాడు చక్రవర్తి. రాజ్యమంతా గొప్ప ఉత్సవ వాతావరణం నెలకొంది. ఇక వారం రోజులలో కుంభాభిషేకం. ఆ సమయంలో ఒక రోజు రాత్రి రాజసింహుడికి స్వప్నంలో పరమశివుడు సాక్షాత్కరించాడు. చక్రవర్తి అపరిమితమైన భక్తి విభ్రమాలతో మూగబోయాడు. రాజసింహ, నీ అచంచలమైన భక్తికి ధర్మనిష్టకు ఎంతో ప్రీతి చెందాను. కానీ నీవు నిర్మిస్తున్న ఆలయానికి నీవు నిర్ణయించిన ముహూర్తానికి రాలేనయ్యా. అదే సమయానికి నా పరమభక్తుడైన పూసలార్ తిరునిండ్రవూరులో నిర్మిస్తున్న ఆలయానికి వెళ్ళాలి. నీవు ఇంకొక ముహూర్తం పెట్టుకో, నీకు శుభం జరుగుతుంది అని అంతర్ధానమయ్యాడు. సంభ్రమాశ్చర్యానికి గురయ్యాడు రాజసింహుడు. మంత్రి, సామంత, సేనానాయక పరివారంతో ఆ ఊరికి బయలుదేరాడు. సాక్షాత్తు పరమేశ్వరుడు ప్రశంసించి ప్రాధాన్యమిచ్చిన ఆ మహాభక్తుడి పట్ల ఎనలేని గౌరవ పూజ్యభావంతో అతని మనసంతా నిండిపోయింది. తిరునిండ్రవూరు చేరుకున్నాడు. ఆ గ్రామంలో ఎక్కడా శివాలయం నిర్మిస్తున్న జాడలే లేవు. గ్రామ పెద్దను వెంటబెట్టుకుని పూసలారు ఉన్న చోటుకు చేరుకున్నాడు. ఆ ఇరువురి మహాభక్తుల సంభాషణ ఎంతో భక్తి రసార్ద్రతతో జరిగింది. విషయమంతా తెలుసుకున్న పల్లవరాజు కదిలిపోయాడు. చరిత్రలో కనీ విని ఎరుగని విషయం. ఏమి వింత, గుండెల్లో గుడి కట్టుకోవడం అంటే ఇదేనేమో. అప్పుడు రాజు పూసలారుతో, మహాభక్త శిఖామణి, మీరు ఎక్కడైతే కూర్చుని తపస్సు చేసి హృదయంలో శివయ్యకు గుడి కట్టుకున్నారో అదే స్థలంలో నేను ఆలయాన్ని నిర్మిస్తాను. ఆ ఆలయం పేరు హృదయాలేశ్వర ఆలయం అన్నాడు. భక్తావేశాలతో ప్రజలందరూ హరహర మహాదేవ శంభూ శంకర అంటూ దిక్కులు పిక్కటిల్లేలా జయ జయధ్వానాలు చేశారు. ఈయన పూసలార్ నాయనార్గా అరవై మూడు మంది పరమ భక్తులలో ఒకరుగా ప్రకాశిస్తున్నారు. ఆ మహాశివుడి సంస్పర్శతో అనుకంపతో విరాజిల్లుతున్నాయి ఈ రెండు శివాలయాలు. అటు కంచి కైలాసనాథరాలయం, ఇటు హృదయాలేశ్వర ఆలయం. హృదయాలేశ్వర ఆలయం గర్భగుడిలో శివలింగానికి పైభాగం నాలుగు విభాగాలుగా అంటే ఛాంబర్స్ గా ఉంటుంది. దీనిని మనిషి గుండెకు ప్రతీకగా చెప్తారు. ఈ స్వామిని దర్శించుకుంటే హృద్రోగాలు నయమవుతాయని నమ్మిక. ఈ ఊరిలోని రమణీయమైన ప్రాకృతిక సౌందర్యానికి ముగ్ధురాలైన శ్రీ మహాలక్ష్మి ఇక్కడ కాసేపు నిలిచింది అని ఐతిహ్యం, తల పురాణం. అందుకే ఇక్కడ వెలసిన భక్తవత్సల పెరుమాళ్ ఆలయం నూట ఎనిమిది దివ్య దేశాలలో ఒకటిగా కీర్తించబడుతోంది. శివకేశవ ఆలయాలు రెండు పక్కపక్కనే ఉండటం భక్తులకు ఒక వరం. విన్నారుగా ఈ గుండెనే గుడిగా చేసిన పూసలార్ అనే మహాభక్త శిఖామణి యొక్క ప్రస్తావనను. వచ్చే వారం ఇటువంటిదే మరో మంచి ప్రస్తావనతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.